కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం వేములపాలెం గ్రామంలో ఓ రైతు నివాసం ఉంటున్న తాటాకిల్లుతో పాటు మరో మూడు పాకలకు గుర్తు తెలియని దుండగులు అర్ధరాత్రి సమయంలో నిప్పు వంటించారు విషయానికి తెలిసికున్న గ్రామ సర్పంచ్ వనపర్తి నాగేశ్వరరావు టిడిపి రాష్ట్ర యువత కార్యదర్శి లొండ లోవరాజు స్థానిక వీఆర్వో దేవుడు సంఘటనా స్థలానికి చేరుకుని బాధితులని ఓదార్చి వివరాలు సేకరించిన అనంతరం లొండా లోవరాజు మాట్లాడుతూ ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభరాజా విషయానికి తెలుసుకుని సంఘటన స్థలానికి వెంటనే వెళ్లాలని ఆదేశించారని సంఘటన స్థలానికి వెళ్లేసరికి తీవ్ర నష్టం వాటిల్లిందని పశుగ్రాసం గడ్డివాము ఇరవై బస్తాలు పంటల ఎరువులు ఎడ్లబండి వరికోత మిషను సామాగ్రితో పాటు పలు వ్యవసాయ పనిముట్లు దగ్గమయ్యాయని మీడియాకి తెలియచేశారు విఆర్ఓ దేవుడు మాట్లాడుతూ ఈ ఘటనలో సుమారు ఐదు లక్షల రూపాయల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని అంచనా వేస్తున్నామని తహసీల్దార్ కలెక్టర్ వారికి సమాచారం అందించే బాధితులకి న్యాయం జరిగేలా చూస్తామన్నారు రుపులు సత్యప్రభరాజా గారు ఆదేశాల మార్కు విషయం తెలుసుకుని వెంటనే స్పందించి గ్లావరం సర్పంచ్ వామపతి నాగేశ్వర గారు నేను కూడా స్పాట్ ప్లేస్కి వెళ్ళడం జరిగిందండి అక్కడ చూసే సమయానికి ఇంచుమించుగా వేములపాలెం గ్రామానికి సంబంధించిన అందరూ కూడా అక్కడికి వచ్చి జరిగిన ఆవాస గ్రామాల మీద అక్కడ మీద కొంచెం జరిగిన నష్టాన్ని కొంచెం తగ్గించారండి లేదంటే ఇంకా మేజర్గా ఎక్కువ నష్టం జరిగి ఉండేది ఆ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో దిడ్డి రాజుబాబు దిడ్డి చిన్న వెంకటరమణ దిడ్డి రామ కొండి లావా అనే బాధిత కుటుంబాలకు సంబంధించి సుమారుగా ఒక ఐదు లక్షల ఆస్తి నష్టం జరిగిందండి ఆ వివరాలు కూడా మరి మీడియా మిత్రులకు తెలియజేశాము ఇక్కడ ధాన్యం బస్తాలు ఉన్నాయి పశుగ్రాసం ఉంది పిండి ఉంది అలాగే మిషన్కి సంబంధించిన సామాన్లు ఉన్నాయి ఇంకా వ్యవసాయ పనిముట్లు అనేక పనిముట్లు మొత్తం పూర్తిగా దగ్గమైనయండి ఈ వెంటనే వీఆర్ఓ గారు కూడా వచ్చి ఆ రిపోర్ట్ అవి తయారు చేయడం జరిగింది కాబట్టి ఈ అధికారులు వెంటనే స్పందించి ఈ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి తగిన న్యాయం చేయవలసిందిగా కోరుతూ ఈ విషయాన్ని ఈ సమాచారాన్ని మీడియా ద్వారా అధికారులకు తెలియజేస్తున్నాం సార్ నమస్తే సార్ నేను ఏములపాలెం గ్రామ రెడ్డి చెబుతానండి నా పేరు గురుజీవుడు ఇక్కడ సడన్గా రాత్ర జరిగినటువంటి సంఘటన ఏంటంటే హఠాత్తుగా గుర్తుకెళ్ళని గుండెలు విడ్డి రాజబాబు విందర్రావు అలాగే వాళ్ళ ముగ్గురు వెంకట్రావు ముగ్గురు అన్నదమ్ముడు వాళ్ళు నివసించే పాకలు సార్ ఇది సడన్లీ హఠాత్తుగా ఫేర్ జరిగింది మా తహసీల్దార్ గారికి ఇంటి చేసి ఆర్ఎస్ల మేరకు రావడం జరిగింది ఇక్కడ సుమారు చూస్తే చాలా భయంకరమైన వాతావరణం కాబట్టి వీళ్ళందరూ కాలిపోయి ఆ యొక్క స్థలంలో బళ్ళు అలాగే వాళ్ళు ఆడుకునేటువంటి పనుముట్లు అలాగే వాళ్ళ వ్యవసాయానికి ఉపయోగించేటువంటి పిండి సామాగ్రి మొత్తం కాలిపోయి చాలా నివసీ ప్రభుత్వం గారు స్పందించి మా రిపోర్ట్ మేరకే మేము అధికారులకి వచ్చినట్లయితే వాళ్ళకి ఆదుకోవాల్సింది ప్లీజ్